ఏజెన్సీలో రెండవ రోజు ప్రారంభమైన ప్రజాపాలన సభలో అధికారులను నిలదీసిన ప్రజలు ఇళ్ల లిస్టులో పేరు రాని వాళ్ళు మళ్లీ అర్జీలు పెట్టుకోండి అని అధికారులు అనడంతో ప్రజాపాలనలో మేము పెట్టి అర్జీలు ఏమయ్యాయని మళ్లీ అర్జీలు మేము పెట్టమని అధికారులతో వాగ్వాదం చేశారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం శంకర్రాజుపల్లి, షాపల్లి, శివాపురం గ్రామాల్లో జరిగిన రెండవ రోజు ప్రజాపాలన గ్రామ సభలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 హామీల అర్జీలను ప్రజాపాలన దరఖాస్తుల రూపాన తీసుకుని ఇప్పుడు నిర్వహిస్తున్న గ్రామ సభలో ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు లబ్ధిదారుల లిస్టును అనర్హులకు అందేలా చేశారని ప్రజలు అధికారులను నిలదీశారు. దీంతో అధికారులకు ప్రజలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో ఆగ్రహానికి గురైన ప్రజలు వైదొలగడంతో ఇంతటితో సమావేశం ముగిసిందని అధికారులు వెళ్లిపోయారు.
32 అప్లికేషన్ సర్వే చేసినాం. ఒక రెండు
అప్లికేషన్ పెట్టలేదు అక్క, అక్క అప్లికేషన్ పెట్టలేదు, అప్లికేషన్ పెట్టలేదు. అప్పుడు చేసిన బాబు మళ్ళీ వాళ్ళే రావాలి.
297 పేర్లు తీసేసి మిగతా 190 పేర్లని మేము వెరిఫై చేస్తాం.
ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళకో ఇయ్యలేదు, ఇల్లులు ఉన్న వాళ్ళకో ఇచ్చిళ్ళు పేర్లు.
మేమే వచ్చి మా అప్లికేషన్ చేసుకుంటాం. మీరేం ఆధారపడకండి, పేర్లని వెరిఫై చేస్తాం.
మీరు అన్ని వెరిఫై చేసే తీసుకోవాలి, లేకపోతే ఎవడు అప్లికేషన్ పెట్టాడు, ఊరికే పెడతాడు అప్లికేషన్.
వాళ్ళ పేర్లు నమోదు చేసుకోండి, వాళ్ళకి కూడా వెరిఫై చేద్దాం. వాళ్ళకు కూడా వచ్చే విధంగా, అందరికీ వచ్చే విధంగా చేద్దాం. అర్హులు ఎవరు కూడా మిగిలిపోయే విధంగా ఈ స్కీమ్స్ అనేవి ఉన్నాయి. నిరంతరం అందరూ కూడా ఎలిజిబుల్ అయ్యే విధంగానే ఉంటాయి. మీరు పేరు నమోదు చేసుకుంటే మీరు ప్రజాపాలనలో పెట్టిన దరఖాస్తులు కూడా మన దగ్గర ఉన్నాయి. దరఖాస్తులు వెరిఫై చేసుకొని మేమే చేస్తాం. లేదా మీరు దరఖాస్తు ఫామ్ తీసుకొచ్చి మీ డాక్యుమెంట్స్ తీసుకొస్తే అక్కడ ఇచ్చేసి వెళ్ళండి, నమోదు చేసుకుంటారు. ఇక్కడనే మన దగ్గర పెట్టింది.